ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో రాష్ట్ర బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టడం జరిగిందో అది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ యావత్ రాష్ట్ర ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా మరీ మెదక్ జిల్లా ప్రజలకు మొండి చేయి చూపించింది, మరో గాడిద గుడ్డు ఇచ్చిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా పక్షాన మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఏవైతే పొందుపరిచిర్రో ఆ హామీలకు ఎక్కడ కూడా స్థానం కల్పించలేదు. మహిళలకు పెన్షన్ అయితేనేమి, వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పేసి, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళకు స్కూటీ ఇస్తామని చెప్పి, రైతులకు బోనస్ అని చెప్పి అనేకమైనటువంటి హామీలనిచ్చి ఇచ్చిన హామీలను రాష్ట్ర బడ్జెట్లో పెట్టకపోవడంలో మీ అంతర్యం ఏంది అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నది. అదే రకంగా కాంగ్రెసు, బీఆర్ఎస్ రెండు కూడా ఒకే కోవకు చెందినవి. ఇందులో గెలిచిన వారు అందులోకి పోతారు, అందులో గెలిచిన వారు ఇందులోకి పోతారు. మొన్న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంలో అనేకమైనటువంటి విమర్శలు చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఏమిచ్చిందని అడిగినావు కదా, మేము అడుగుతా ఉన్నాం, మెదక్ జిల్లాకు ఏమిచ్చినావు? మెదక్ జిల్లాకు ఏమిచ్చినావు? మెదక్ పట్టణానికి రింగ్ రోడ్ ఏమైంది? తెలంగాణలో ప్రసిద్ధిగాంచినటువంటి వనదుర్గ భవానీ మాత యొక్క ఆలయ అభివృద్ధికి మరి ఎటువంటి నిధులు నువ్వు కేటాయించినావు? మెదకు కూడలిల వద్ద మరి ఏదైతే అభివృద్ధి చేస్తామన్నారో నిజాం దక్కన్ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని చెప్పి మాయ మాటలు, కల్లి బొల్లి మాటలు చెప్పి ఈ శాసనసభ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి మైనంపల్లి రోహిత్ రావు, నువ్వు వెంటనే నీవు రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి ఇది మన ఈ ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తావా, లేదైతే నువ్వు ప్రజల యొక్క ఆవేశానికి గురి కాక తప్పదు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది అంకెల గారడి, అంకెల గారడి మోసం తెలంగాణ ప్రజలను, మరీ ముఖ్యంగా మెదక్ జిల్లా ప్రజలను. మెదక్ జిల్లాకు మెదక్ జిల్లా ఊసే లేదు. మెదక్ జిల్లా ఊసు లేకపోవడం మెదక్ జిల్లా ప్రజలను బాగా మరి దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి ఈ యొక్క బడ్జెట్, ఈ బడ్జెట్కు మెదక్ జిల్లా ప్రజల పక్షాన మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.